ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది అధిక మాసం అని అంటూ ఉంటారు. అసలు అధిక మాసం అంటే ఏంటో వీడియోలో తెలుసుకుందాం. చంద్రుని కదలికలను అనుగుణంగా ఉండే చంద్రమానంకు, సూర్యుని కదలికలకు అనుగుణంగా ఉండే సౌరమానంకు లెక్కల్లో కొన్ని తేడాలు వస్తూ ఉంటాయి. అందులో సౌరమానంలో సంవత్సరానికి కేవలం మూడు వందల అరవై రోజులు మాత్రమే వస్తాయి. అదే చంద్రమానంలో మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి. ఇలాంటి తేడాలను సరిచేసి ఒకే లైన్పై తీసుకొచ్చే ప్రయత్నాన్ని జ్యోతిష శాస్త్ర నిపుణులు చేశారు. ఇలా రెండు మానాలను సర్దుబాటు చేసిన కాలాన్ని అధిక మాసం అని అంటారు. ఈ మాసంలో పౌర్ణమి వచ్చినప్పటికీ ఆ పౌర్ణమితో కూడుకున్నటువంటి విశేష గుణగణాలు కనిపించవని పండితులు చెబుతూ ఉంటారు. ఈ సమయంలో సంక్రమణం కూడా రాదు. అసంక్రాంతి, ద్విసంక్రాంతి వస్తాయి. ఏ మాసంలో అయితే సంక్రమణం ఉండదో ఆ మాసమే అధిక మాసం అని చెబుతారు. ఇలా సంక్రమణం లేని మాసంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. వివాహ కార్యక్రమాలు, ఇంట్లోకి ప్రవేశించడం, ఉపనయనాలు వంటివి అసలు చేయకూడదు. ఈ అధిక మాసాన్ని పురుషోత్తమ మాసంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఉత్తమ పురుషుగా అందరి జీవుల్లో ఉండేవాడు, సర్వజీవుల్లో ఆత్మస్వరూపుడిగా ఉండేవాడు పరమాత్ముడు. ఆ విధంగా పరమాత్ముడు దర్శించడానికి, అందుకు ప్రాతిపదికగా తనలో ఉన్న ఆత్మను దర్శించడానికి ఈ సమయం చాలా అనుకూలమైనది. మరి అధిక మాసంలో నిషిద్ధమైన కార్యక్రమాలు ఉంటే మనం తప్పకుండా ఇవి చేయకూడదు. మరి అవేంటో చూద్దాం. ఈ అధిక మాసంలో మహాదానములు, అగ్నదానము, యజ్ఞము, ఉద్యానవనముల నిర్మాణము, చెరువుల నిర్మాణము, ఉపనయనము, సన్యాస స్వీకారము, జ్యోతిష్ఠోమాది కామ్య కర్మలు, పసిపిల్లను మొదటిసారి ఇంటి నుండి బయటకు తీసుకువెళ్ళడం, పట్టాభిషేక కార్యములు, విశేష వ్రతాలు, అన్నప్రాసనము, గృహారంభము, గృహ ప్రవేశము, విశేష తీర్థ స్నానము, వివాహము, వామకరణము, ప్రాయశ్చిత్త హోమాలు ఈ కార్యములను అధిక మాసంలో చేయకూడదని అంటూ ఉంటారు. కాబట్టి అధిక మాసం అంటే ఇది. మరి ఈ అధిక మాసంలో తప్పకుండా మరి కొన్ని కార్యక్రమాలు చేయకూడదు. సో ఫ్రెండ్స్, అధిక మాసం అంటే ప్రత్యేకంగా మరి జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్న విషయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.